హాయ్ రే హాయ్, జాంపండు రోయ్, ఎంత బుజ్జిగొన్నది రోయ్. హాయ్ హాయిగా మా తోటలే పెద్ద పళ్ళు పండినాయి రోయ్. హాయ్ అండి, అస్సలాము అలైకుం, నమస్కారం. MRS gardener స్వాగతం అండి. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా. అందుకే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈవేళ మనకి ఎక్కువ అంతే ఎక్కువ కాదు, తక్కువ అంతే తక్కువ కాదండి. పళ్ళు హార్వెస్ట్ వచ్చింది, అవి మీకు చూపెడతాను. కొన్ని మిరపళ్ళు ఉన్నాయి, కొన్ని సపోటాలు ఉన్నాయి, ఒకటో రెండో సీతాఫలం ఉంది, 2-3 జామపళ్ళు ఉన్నాయి. అవన్నీ హార్వెస్ట్ చేసి మీకు చూపెడతాను. మనకి నాకు తెలియదు కానీ మా చెట్లకి అయితే వచ్చినాయండి. నాకైతే చాలా చాలా హ్యాపీ, డబ్బులు హ్యాపీ. ఆ హ్యాపీ మీతో పంచుకోవాలి కదా, అందుకే మీకు ఆ వీడియో తీసి ఎంత కాయలు వచ్చినాయో మన చెట్లకి, మనం ఏమైతే నేను ఏటెత్తే అలాగొచ్చాయో మీకు అవి కూడా చూపెడతానండి. ఇంతేసి పళ్ళు వచ్చాయి, జామ పళ్ళు, సీతాఫల పళ్ళు బాగా ఇడిపోయి వచ్చింది, సపోటాలు వచ్చాయి. మీకు అన్నీ చూపెడతాను. పెద్ద మామిడి పళ్ళు వచ్చినాయి రెండు, మొన్న హార్వెస్ట్ చేశాను, ఇంకా వీడియో పెట్టలేదు. అది చిన్న షార్ట్ వీడియో పెడతాను చూద్దురు కానీ. ఒక ద్రాక్ష గుర్తు వచ్చిందండి, చిన్నదే, ఇంతే పెద్దదే వచ్చింది. అవి నేను చూడలేదు, వంతీగాలనుకున్నాను నేను. అవి ముగ్గిపోయి ఒకటి ఒకటి కాకులు తినేని శుభ్రంగానే. చిన్న గుర్తుంది, అది కూడా ఈవేళ హార్వెస్ట్ చేసి మీకు చూపెడతాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సపోటాలతో మొదలెడదామండి. సపోటాలు మూడో ఎన్నో ఉన్నాయి, మొన్నే కదా హార్వెస్ట్ చేశాను. ఇది పొరుగు వచ్చింది, ఇంకా పచ్చిగా ఉంది, పసుపుగా వస్తే ముగ్గునట్టు ముగ్గిపోయింది. ఇది అయితే ముచ్చికే ఊడిపోయింది. మూడే వచ్చాయి ఇప్పుడైతే, మూడు వచ్చాయి. అలా తీద్దాం పదండి. తేడా చోటు సీతాఫల పండు ఉందండి ఇక్కడ, తీద్దాం.
నిన్న ఇక్కడ ఒకటి మొగ్గిపోయి పడిపోయింది పండు. ఇక్కడ జాంకాయ చూడండి. ఇప్పుడు మిర్రపళ్ళు ఉన్నాయండి. ఇవి చూడండి అలా కాసినాయా, కొత్తగా వస్తాయి. కత్తిరించేస్తాను, ఊడిపోతున్నాయి కొమ్మలు. చూడండి అక్కడ రెడ్ కవర్, దానికి శుభ్ర కాకులు ఉడతలు తినేని మిగిలిన చిన్న కింద గుత్తుందా ఒక 10 కాయలు అంతే అంతే. అవి తీద్దాం, కొత్తాను ఇప్పుడు కట్ చేస్తాను. అంతా శుభ్రం కొత్తాను తినేని శుభ్రంగా. కారు కట్టకపోతే ఇవి కూడా ఉండవు తినేను. చాలా స్వీట్గా ఉన్నాయి,
తీసి తింటావా అప్పుడు? హ్మ్.
చాలా స్వీట్గా ఉందా.
ఆ!
దగ్గర దగ్గర చూడండి పళ్ళు ఎంత వచ్చాయో. ఇంకో ఇవి తీసాను అనుకో, ఇదిగో ఇవన్నీ పువ్వులే. ఈ పువ్వులు మళ్ళీ పెద్ద కాదు. ఇవి రాలిపోతున్నాయి కొన్ని. ఇప్పుడు ఇది కోసేద్దాం. ఎంత ఉంది చూడండి, పెద్ద జామ. చూడండి సీతాఫల పండు ఒకటే వచ్చింది. ఇదిగో జామ పళ్ళు చూడండి ఎంత చిన్నయో, కేజీ జామ అంటుంది. ఇంకా పెద్ద యాతయేమో, కిందనైతే ఇంకా పెద్దవి వచ్చినాయేమో. ఇప్పుడు ఈ ఇంత కాయపిచ్చాం కదా, ఇంకా పెద్దవి వచ్చేలాగా మళ్ళీ మీకు చూపెడతాను. 3 వచ్చాయి సపోటాలు. శుభ్ర తినేని పిట్టలన్నీ తినేని, పిట్టలన్నీ తినేసి ఈ మిగిలిచ్చినాయి మీకు చూపించినాడు. 2 గుత్తులు వచ్చినాయి. ఎప్పుడు తినేని ఆనవాళ్ళు అయితే ఆనవాళ్ళు లేకుండా తినేని. 2 గుత్తులు ఒకటి ఖాళీ అయిపోయింది.
పళ్ళు చూడండి, చట్నీలోకి ఇవి చూసారు కదండి. ఇవాళ హార్వెస్ట్ అయితే ఇదే. ఓన్లీ మిరపళ్ళు, జాంపళ్ళు, సపోటాల, సీతాఫల, ద్రాక్ష పళ్ళు. ఇంకేమన్నా ఉంటే కాయగూరలు ఉన్నాయి కానీ అది వేళ తీయను. అవును, వంకాయలు ఉండిపోయి పైన. ఇదేనండి కాయగూరలు హార్వెస్ట్ అయితే చేయలేదు, ఇవాళ పళ్ళు హార్వెస్టే చేశాను. మీతోటి కొన్ని కొన్ని ముచ్చట్లు మాట్లాడి ఈ హార్వెస్ట్ చేద్దామని, ఈ హార్వెస్ట్ చేసుకుంటా నా హ్యాపీ మీతో పంచుకుందామని ఈ వీడియో తీసి మీకు చూపెడుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టుంటే ఎక్కువ లైకులు చేసేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అందరూ బాగానే చూస్తున్నారు, లైకులు ఎక్కువ కొడుతున్నారు. ఇంకా ఎక్కువ కొట్టండి, ఇంకా మంచి బాగా పండించి నేను నాకు ఏటేటి తెలిస్తే అన్నీ తెలిసినవి అన్నీ మీకు చూపెడతాను. మొక్కలకి ఎలాగ వేయాలో అన్నీని చూడండి వీడియోలు అన్నీ మీకు తెలకపోతే నేను మొక్కలకి ఏటేస్తున్నాను అన్నీ రూపాయి ఖర్చు లేకుండా కొని తెచ్చి ఏమీ లేదు. నా కష్టార్థంతో అన్నీ చేసి మీకు ఏ లిక్విడ్లు వేయాలో, ఏ మొక్కలకి ఏం చేయాలో అన్నీ చేసి చూపెడతాను, మీకు చూపెడుతున్నాను కూడాని. నేను చేసినట్టు మీరు చేసుకొని పండించినారనుకో మీకు హ్యాపీయే హ్యాపీ. నాలాగా హ్యాపీ తిని హ్యాపీగా ఉండొచ్చు. మీరు అలా పండించుకొని హ్యాపీగా ఉండండి. ఈ వీడియో నచ్చితే అందరూ లైకులు కొట్టేయండి, అందరికి షేర్ చేసేయండి. మళ్ళీ వీడియో కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి.